కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత ఖమ్మం షాపింగ్కి అయితే బయలుదేరామండి. ఇంకో ఆదివారం వెళ్ళామన్నమాట. వచ్చింది ఒక ఆదివారం, నెక్స్ట్ ఆదివారం వెళ్ళాము. వచ్చిన తర్వాత నేను ఒక ఆరు రోజులైతే అస్సలు లెగవలేదండి. ఖమ్మంలో కొత్త జీవీ మాల్కి వచ్చామండి. ఇది ఫస్ట్ టైం నేను రావటం. చూడండి ఎలా ఉందో జీవీ మాల్. లోపలికైతే వెళ్తున్నాం. షాపింగ్ అయ్యేసరికనే మూడైందండి. మంచి ఆకలి మీద ఉన్నామా, భోజనాలకైతే వచ్చామండి బిర్యానీకి. ఈ లోపల మా శ్రీని వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళ షాపింగ్ కోసం. ఏమేమి చీరలు కొన్నాము వీడియో తీయలేదు, కానీ మగ్గం వర్క్లు అయితే వీడియో తీసానండి, మీకేమైనా ఉపయోగపడుతుందేమో అని. ఈ వర్క్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది కొత్తగా ఉంది ఈ ఫ్లవర్ కూడాను. ఇది మా శ్రావణి ఆదికిచ్చిందండి నాకు. ఇప్పుడు కుట్టే వాటికి ఆదికిచ్చింది. ఈ స్ప్రింగ్ వర్క్ అనమాట. అంతకుముందు వాళ్ళ అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి అయితే వేసుకుంది. బ్లౌజ్ అయితే ఇప్పుడు వేసుకోవడానికే మా ఫంక్షన్కే కుట్టాము. ఇలా ముందు షేప్ అయితే చాలా చాలా బాగుందండి. వేసుకుంటే కూడా చాలా బాగుంది ఈ బ్లౌజు. నేను కాస్ట్ కూడా పెట్టానండి ప్రతి బ్లౌజ్కి ఎంతో. హ్యాండ్ వర్క్ బాగుంది కదా. ఈ బ్లౌజ్ అయితే పాలు పొంగిచ్చేటప్పుడు ఈ చీర కట్టుకొని ఈ బ్లౌజ్ అయితే వేసుకుందండి మా శ్రావణి. అయితే సాఫ్ట్ పట్టండి. ఇది మా రేవతిదండి ఈ బ్లౌజు. వర్క్ వేసిన తర్వాత ఇంటికి తీసుకొస్తే ఇలా వీడియో అయితే తీసాను. కానీ ఇంకో బ్లౌజ్ వేయించుకుందండి, ఆ చీర కట్టుకుందనమాట. ఇది కట్టుకోలేదు, అయితే కట్టుకుందాం అనుకుంది, అవన్నీ కుదరలేదండి. మా రవణ అంటే మా శ్రావణి వాళ్ళమ్మ తను ఒరిజినల్ పట్టు చీర కొనుక్కొని ఇలా వర్క్ అయితే వేయించుకుందండి. అది కూడా పిక్ పెట్టాను చీర, ఆ బ్లౌజ్ వర్క్ ఎలా వచ్చింది అని. ఆ యశోకి నేను కాశీ నుండి తెచ్చిన మెత్తటి కంచి బార్డర్ ఉన్న పట్టు చీరలాగా ఉందండి. చాలా బాగుంది. ఎండకి ఇదైతే బాగుంటుందని కట్టుకుంది. దానికి పట్టులంగా ఆ బ్లౌజ్కి అయితే వర్క్ ఇలా అయితే వేయించామండి. శ్రావణి మెయిన్ పట్టు చీర అండి ఇది. దాని మీద బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వేయించాము. ఇలా ముందైతే షేప్ అలా వచ్చింది, కట్టుకుంటే అయితే ఇలా ఉందండి. ఆ చీర బ్లౌజ్ కూడా హ్యాండ్కి ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా. అయితే నా బ్లౌజ్ అండి. ఇది కూడా వర్క్ నాకు సింపుల్గా కావాలని ఇలా వేయించుకున్నాను. కట్టుకుంటే ఇలా ఉందండి ఆ చీర ఆ జాకెట్ అయితే. నేను మా నాన్నగాడికి చేయించిన కడియమండి. అది క్లియర్గా చూపించుదామని ఇలా వీడియో అయితే తీశాను. అంటే ఫంక్షన్ కన్నా ముందే తీశానండి ఈ వీడియో. దాని మీద అయితే ఇలా పేరు కూడా వచ్చిందండి, ఆశ్రిత్ అని. చాలా బాగుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మేము రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వటానికి తెచ్చినవండి ఇవన్నీ. ఇలా బాక్సుల్లో వచ్చాయి. గాజు ప్లాస్కో లాగా ఉందండి. ఇందులో టీ పోసుకోవచ్చు, వాటర్కి వాడుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్గా పనిచేస్తాయని ఇవైతే తెచ్చారు. చిన్నగా ఉన్న రెండింటికి పనికొస్తాయని ఇవన్నీ మా యశోను సాయి అయితే సర్దుతున్నారు. అందులో ఫ్రూట్స్ కూడా వేసి, అంటే తాంబూలం వేసి ఇలా పెడుతున్నారు, సెట్ చేస్తున్నారు. ఫంక్షన్ కోసం నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి కొనుక్కున్న నెక్లెస్ హారం అండి. అవి అందుతాయో లేదో అనుకున్నానండి, అందినాయండి. కానీ నేను అవి వేసుకోలేదు, వేరే వేసుకున్నాను. కాకపోతే ఇవి మోడల్ బాగున్నాయని మీకు చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా చాలా నైస్గా ఉన్న హారం అండి. ఎంత బాగుందండి ఈ మోడల్ కూడా. ఇంకా దానికి నెక్లెస్ వచ్చింది.
ఇంకా చెవులకి జోకాల్లాగా వచ్చాయి, పాపిడి చైన్ కూడా వచ్చిందండి. దీనికి వన్ డే ఆఫర్ ఉందండి. ఆ ఆఫర్లో ఒక రెండు వందలు తగ్గిందని నేను ఆర్డర్ అయితే పెట్టుకున్న. మొత్తం దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల ఎనభై రూపాయలేనండి. మా మేనగోడల దగ్గర నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. హారిక కలెక్షన్ నుంచి అయితే తీసుకున్నా అండి నేను. మామూలుగా అయితే పదకొండు వందల చిల్లర ఉన్నాయండి. వన్ డే ఆఫర్ అని ఎనిమిది వందల ఎనభైకే నాకు వచ్చినాయి, అందుకే నేను పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.